హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మహామంత్ర. ఇది రెండు వందల ఇరవై ఏడవ నామం, నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేటప్పుడు ఓం మహామంత్రాయై నమః అని చెప్పుకోవాలి. గొప్పదైన మంత్రస్వరూపిణి ammavaaru అని ఈ నామం ద్వారా తెలుసుకోవాలి. మంత్రం అంటేనే మహిమ కలిగింది. మరి మహామంత్రం అంటే మరింత మహిమాన్వితమైనటువంటి మాట అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మహా అనే సంస్కృత పదం ఎన్నో రకాలంగా నిరూపణ అయింది. మఘ అనేది ఒక రకమైన విరూపణ. ఈ రూపంతో ఒక నక్షత్రం ఉంది. మనం తెలుగులో దాన్ని మఖా నక్షత్రం అంటాం, తప్పండి, అది మఘా నక్షత్రం. అలాగే పరమేశ్వరి బిందు రూపం. ఈ బిందువు నుంచే మొత్తం జగత్ సృష్టి అంతా జరిగింది. నమాత్మకమైనటువంటి ఈ జగత్తు పరమేశ్వరి స్వరూపం. ఆవిడ నుంచే ఓంకారం ఉద్భవించింది. ఆ ఓంకారం నుంచే సంస్కృత పదాలైనటువంటి యాభై రకాల అక్షరాలు వచ్చాయి. అవే బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలకు మహాశక్తి ఉంది. ఈ బీజాక్షరాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన శక్తి ఉంది. ఈ శక్తి ఆధారంగానే బీజాలన్నీ కూడా సంపుటీకరణ జరుగుతూ ఉంటాయి. పరమేశ్వరుని బీజం ఓంకారం. ఇది ఆది ప్రణవం. ఈ సృష్టి మొత్తం కూడా ఈ ఓంకారం నుంచే, ఈ శబ్దం నుంచే ఉద్భవించిందంటారు. అందుకే మంత్రం పలికేటప్పుడు ఈ ఓంకారానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. శబ్దానికి ప్రాధాన్యం ఉంది. ఈ శబ్దానికి ప్రకృతిలోని శక్తి స్పందించి ఉచ్చారణ చేసే వాళ్ళని ఆకర్షించబడుతూ ఉంటుంది. ఈం అనేది లక్ష్మీ బీజం, ఐం అనేది వాగ్బీజం, క్లీం అనేది మన్మథ బీజం, హ్రీం అనేది శక్తి బీజం, గం అనేది గణపతి బీజం. ఇలా ప్రతి దేవతకు కూడా దానికి తగ్గ బీజాక్షరాలు ఉన్నాయి. బీజం యొక్క శక్తి శబ్దానికి తగ్గ విధంగానే ఆ బీజాది దేవత రూపం కూడా ఉంటుంది. అలాగే పంచభూతాలకు కూడా బీజాక్షరాలు ఉన్నాయండి. అది లం అనేటప్పటికల్లా పృథివీ బీజం, హుం అనేటప్పటికల్లా హం అనేటప్పటికల్లా ఆకాశ బీజం, యం అనేటప్పటికల్లా వాయు బీజం, వం అమృత బీజం, రం అగ్ని బీజం. ఇలా పంచభూతాలకి కూడా బీజాక్షరాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో శ్రీచక్రం మధ్యలో రం బీజం పెట్టి అమ్మవారికి పూజ చేసేవారు. ఈ రం బీజం అనేది అగ్నితత్వం. దీనివల్ల అమ్మకి తామసం పెరిగి రకరకాలైన బలులు కోరేది. ఇదంతా కూడా శంకరాచార్యులు వారు వారి ఆయన అపరశంకరులు, కాలడి శంకరులే కైలాస శంకరులు. ఆయన ఆ రం బీజాన్ని మార్చి శ్రీం బీజంగా శ్రీచక్రాన్ని మార్చారు. ఆ శ్రీం బీజం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచే అమ్మ మహాలక్ష్మి స్వరూపంగా శ్రీచక్రానికి పూజ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సకల సౌభాగ్యాలు, సకల సుఖ సర్వసుఖాలు ఇస్తోంది. ఇది బీజాక్షరానికి ఉన్నటువంటి శక్తి. అలాంటి బీజాక్షరాలు ఉన్నటువంటి శ్రీచక్రం మీద కొంచెం కుంకుమ వేసుకొని అది మనం ధరించిన, అమ్మకి పూజ చేసుకున్న అత్యంత విలువైన ఫలితాలు లభిస్తాయి. లలితా సహస్రనామాల్లోని మాహేశ్వరీ నామం నుంచి మహాత్రిపుర సుందరి వరకు మొత్తం ఇరవై ఏడు నామాలు ఉంటాయి. మణిద్వీపంలో ఉండే అమ్మవారి ప్రత్యేక నామాలుగా వీటిని చెప్పుకోవాలి. రాశి చక్రంలో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క బీజంగా ఈ ఇరవై ఏడు నామాల్లో ఒక్కొక్క నామం చొప్పున న్యాసం చేసుకొని మరీ జపిస్తారు. లలితా ఆరాధకులు చాలామంది ఇలాగా చేస్తూ ఉంటారు. ప్రణవ, గాయత్రి మంత్రాది మహామంత్రాలు తన స్వరూపంగా కలది అని కూడా ఈ మహాతంత్రాన్ని నామానికి మనం మహామంత్రాన్ని నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. అలాగే అన్నమయి, ప్రాణమయి, మనోమయి, సూక్ష్మమయి ఈ శరీరాల్లో సరిహద్దుల వద్ద సర్వ దేవతాశక్తులు పనిచేస్తాయి. పొలిమేరల్లో పనిచేసే ఈ దేవతాశక్తులను జానపదులు గంగానమ్మ, పోలేరమ్మ, అంకాళమ్మ, నూకాలమ్మ అని మొదలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు. వైదిక దేవతలు వీటికి మూలం. వీరినే దిగ్దేవతలు అంటారు. అంగప్రత్యంగ దేవతలను కూడా అంటారు. ఈ అంగప్రత్యంగ దేవతలను ఆవాహన చేసుకునేటప్పుడు కూడా వారికి సంబంధించినటువంటి మంత్రాల ముందు మహాచర్చి మనం ఉచ్చరిస్తూ ఉంటాం. ఇలాంటి మంత్రాలు ఉచ్చరించేటప్పుడు మనకించి అనిపించేటువంటి భావానికి ఆ మంత్ర యొక్క పదం యొక్క అర్థానికి సంబంధం ఉండకపోవచ్చు. కానీ మనం మంత్రానికి ఆ ఇది ఉంటుంది. ఉదాహరణకి మార్దవం మూర్ అన్నప్పుడు ఏదో కఠినత్వం అనే ఆపదలో ఉన్నట్టు అనుకుంటాం, కానీ దాని అర్థం వేరు, అది మృదుత్వం అని ఉంటుంది. అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. ఈ నామంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేసి కనుక జపం చేసుకోగలిగితే ఈ నామస్మరణ సర్వకార్య సిద్ధి మంత్రం. ఈ నామ జపం నిత్యం చేయటం వల్ల సర్వకార్యసిద్ధి జరుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం మహామంత్రాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.